అప్పట్లో గుప్పెడంత మనసు సీరియల్లో దేవయాని, ఇప్పుడు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో భాగ్యం. ఈ రెండు పాత్రల్లో విలనిజం పండించి బుల్లితెర ప్రేక్షకుల్ని మెప్పించిన మిర్చి మాధవి సీరియల్స్లోనే కాదు సినిమాల్లోనూ చక్రం తిప్పింది. దాదాపు 300 పైగా సినిమాల్లో నటించిన మాధవి కొన్నాళ్ల పాటు సినిమాలకు సీరియల్స్ కి గ్యాప్ ఇచ్చి యుఎస్ వెళ్లిపోయింది. గుప్పెడంత మనసు సీరియల్ మధ్యలోనే మానేసింది. ఆ తర్వాత మళ్లీ ఇండియాకు వచ్చి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్తో పాటు సినిమాలతోనూ బిజీ అయ్యారు. దాదాపు 300 పైగా సినిమాలు, 20 సీరియల్స్ లో అమ్మగా, వదినిగా, అక్కగా అనేక పాత్రల్లో నటించిన సీనియర్ నటి మిర్చి మాధవి తెలుగు ప్రేక్షకులందరికీ సుపరిచితమే. మిర్చి సినిమాతో మిర్చి మాధవిగా మారిన ఈమె గుప్పెడంత మనసు సీరియల్లో దేవయానగా భయపెట్టింది. ఆ తర్వాత చాలా సీరియల్స్ లో నెగిటివ్ రోల్స్ పోషించింది. ప్రస్తుతం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో భాగ్యం పాత్రలో తనలోని మల్టీ షేడ్స్ ను చూపిస్తున్న మిర్చి మాధవి సినిమా ఇండస్ట్రీలోని చీకటి బాగోతాలపై ఓపెన్ అయ్యారు. తాజా ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ ఆఫర్లు ఇస్తామని ఎలా ఇబ్బంది పడతారో కళ్ళకి కట్టింది. మాధవి మాట్లాడుతూ ప్రస్తుతం సీరియల్స్ లో బిజీగా ఉన్నాను, సినిమా ఆఫర్లు వస్తున్నాయి, కొంతమంది ఆఫర్ల కోసం పిలుస్తారు, చూస్తారు, ఓ మాధవి గారు మీరా, అప్డేట్ చేస్తాం అని అంటారు. ఇంకంతే సంగతులు. ఇన్ని సినిమాలు చేసినా వాళ్ళ కంటికి కనిపించాలి. ఏజ్ ఎక్కువ అని అంటారు, లావు అని అంటారు. మరి తక్కువ వయసు ఉన్నప్పుడు సన్నగా తీగలా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదు? హీరోయిన్కి తల్లి అంటే హీరోయిన్కి కాస్త ఎక్కువ వయసు ఉన్న అమ్మే కావాలి, అమ్మమ్మ అంటే అమ్మకి కాస్త వయసు ఎక్కువ ఉన్న అమ్మే కావాలి. ఓపెన్ గా మొహం పైన చెప్పేస్తారు. ఒళ్ళు రావడం అనేది స్త్రీలకి కామన్, కానీ కింద నుంచి పై వరకు చూసి కాస్త లావు అయినట్టున్నారే అని అంటారు. ఒకడు అలాగే అంటే అయితే వచ్చే నెల నుంచి రేషన్ పంపొద్దులే అన్న వెటకారంగా. ఇంట్లో ఉండే ఆడాల్లాగా చాలా సహజంగా నటించాలి, కానీ వాళ్ళంతా సహజంగా ఉండకూడదు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మరి లావుగా ఉండకుండా ఎలా ఉంటారు? అదే పాత్రలు చేయాలన్నప్పుడు అలాగే కదా ఉండాలని అనుకుంటారు, కానీ లావుగా ఉన్నామని పక్కన పెడతారు. ఇది దురదృష్టం, చాలా దౌర్భాగ్యం. వాళ్ళని తప్పని అనలేం. మన తెలుగులోకి తల్లులుగా వచ్చే అందగత్తెలు ఎలా వస్తారంటే ఉల్లిపొరలాంటి చీర కట్టి బయట ఎక్కడో దోపుతారు. వాళ్ళని చూశాక నాకేమనిపిస్తుందంటే ఆ వయసుకి అవసరమా ఏంటనిపిస్తుంది. ఆన్ స్క్రీన్ అమ్మల్ని చూస్తున్నాం కదా, యాక్టింగ్ అంటే కళ, కానీ ఇప్పుడు హీరోయిన్ తల్లి అంటే దాదాపు హీరోయిన్ లాగే ఉండాలంటారు. casting couch విషయంలో గతంలో నేను మాట్లాడాను. బట్ ఒక క్లోజ్డ్ రూమ్ లోకి వీళ్ళకి ఇష్టం లేకుండా వెళ్ళలేరు. వెళ్తున్నావంటే కాంప్రమైజ్ కోసమే. అప్పుడు చెప్పకుండా అంతా అయిపోయిన తర్వాత ఏదో అయిపోయిందంటే ఎలా? అది తప్పని నేను చెప్పడం లేదు, అది నీ అవసరం, వెళ్ళావు కాబట్టి వర్కౌట్ చేసుకో, లేదంటే వెళ్ళడం మానేయి.
వెళ్ళాక నేను లబ్ధి పొందలేదు కాబట్టి గోల చేస్తాను, ఇబ్బంది పెడతాను అంటే కరెక్ట్ కాదు. నాకైతే అలాంటి పరిస్థితి వచ్చినా నేను డీల్ చేశాను. కొన్నిసార్లు వాళ్ళ డామినేషన్ ఉంటుంది, జోకులు వేస్తారు, కామెంట్లు చేస్తారు. బట్ ఇటు నుంచి వచ్చే యాక్షన్ బట్టే అవతల నుంచి రియాక్షన్ ఉంటుంది. డైరెక్ట్ గా నన్ను అప్రోచ్ అయ్యి ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ప్రాజెక్టులు కూడా వదులుకున్నాను. 12 ఏళ్ల క్రితం ఒక డైరెక్టర్ కాల్ చేసి, నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను, ఇంకా ఆఫీస్ పెట్టలేదు, మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను అని అన్నాడు. దానికి నేను ఉత్సాహంగా ఓకే అన్నాను. ఇంట్లో మా ఆయన లేడు, మా అమ్మ ఇంకొక ఆమె కూడా ఉంది. ఆ డైరెక్టర్ ఇంటికి వచ్చారు. నేను పంజాబీ డ్రెస్ లో ఉంటే అటు ఇటు నడిచి చూపించండి అని అన్నాడు. సరేనని నడిపించి చూపించాను. ఆ తర్వాత చీర కట్టుకుని రమ్మన్నాడు. వెళ్ళి కాటన్ చీర కట్టుకుని వచ్చాను. ఇది కాదు సింథటిక్ శారీ అన్నాడు. సరేనని మళ్ళీ అతను అడిగింది కట్టుకుని వచ్చాను. వాడు కింద నుంచి పై వరకు చూసి కాస్త మీ నడుమును చూపిస్తారా అని అన్నాడు. ప్రామిస్ గా చెప్తున్న వాడు ఆ మాట అనగానే లేరా పైకి, చెప్పు తీసుకుని కొడతాను, బయటికి గెంటేశా. అసలు వాడికి ఎంత ధైర్యం, ఇంట్లో ఎవరో లేరనుకున్నాడా లేదంటే ఏమనుకున్నాడో తెలియదు. కానీ వాడు అంత పాపులర్ డైరెక్టర్ కూడా కాదు. వాడెవడో నాకు తెలియదు. అది అయిన తర్వాత నేను చాలా భయపడ్డాను. ఇంట్లో ఆడవాళ్ళమే ఉన్నాం, ఏదైనా చేస్తే ఏంటి అని చాలా భయపడ్డాను. ఆ తర్వాత ఒకడు ఫోన్లో ఇలాంటి వేషాలే వేశాడు. వాడి పేరు భాస్కర్ అన్నాడు. 100% లవ్ సినిమా చేసిన తర్వాత ప్రకాష్ రాజ్ గారి పక్కన వైఫ్ క్యారెక్టర్, అది కావాలంటే మేము ఐదుగురు ఉంటాం, కాంప్రమైజ్ అయితే ఆ రోల్ ఇస్తాం అన్నాడు. అప్పుడు నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను అలాంటి దాన్ని కాదు సార్, అలా అయితే అదే పని చేసేదాన్ని, డబ్బులు సంపాదించేదాన్ని అని చెప్పా అంటూ తనకు ఎదురైన అనుభవాలను పంచుకుంది మిర్చి మాధవి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.